వారానికో సినిమా రిలీజ్ అవుతోంది. ఒక్కదాన్ని మించి మరో సినిమాకు ప్రమోషన్లు, ఫస్ట్ లుక్స్, ట్రైలర్స్ అంటూ ఆడియన్స్కి నానా హంగామా. అటు హీరోలు ఇటు హీరోయిన్స్ కెరియర్లు పోటీ పడ్డాయి. అయితే ఈ పోటీ వేదికపై నిలదొక్కునే వారెంతమంది? అలాంటి పరిశ్రమలో సత్తా చాటడం ఎంత కష్టమో దాన్ని దశాబ్దాల పాటు నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. కానీ కోలీవుడ్కి మాత్రమే కాకుండా సౌత్ ఇండియా సినిమా ఇండస్ట్రీ మొత్తానికి ఓ శక్తివంతమైన మహిళా నటిగా నిలిచింది nayanthara. ఇప్పటికీ ఆమె పేరు ఏ సినిమా ప్రాజెక్ట్కి కనెక్ట్ అయితే చాలు, ఆ సినిమాకి బజ్ వచ్చేస్తోంది. కమర్షియల్ హీరోల సరసన నటిస్తూ మెరుపులు మెరిపిస్తూనే ఒకవైపు ఫీమేల్ సెంట్రిక్ కథలతో తన నటనకు స్థానం ఏర్పరచుకుంది. నిజంగా ఓ దశలో nayanthara సినిమా రిలీజ్ అంటేనే స్టార్ హీరోలు కూడా వెనక్కి తగ్గే పరిస్థితి వచ్చిందంటే నయనా స్తోతర్ స్థాయి ఏ మేరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు ప్రేక్షకులకు కూడా nayanthara ఎంతో దగ్గర. బాలకృష్ణ, వెంకటేష్, చిరంజీవి, ప్రభాస్, మహేష్ వంటి స్టార్ హీరోలతో నయన్ చేసిన సినిమాలు ఆమె క్రేజ్ను రెట్టింపు చేశాయి. అయితే గత కొంతకాలంగా ఆమె తమిళ సినిమాలకే పరిమితమై తెలుగు సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళీ టాలీవుడ్లో మినిమం గ్యారంటీ హీరోయిన్గా రీ ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకుంటుందట టాక్ ఫిలిం నగర్లో జోరుగా వినిపిస్తోంది. తాజాగా బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ సరసన జవాన్ సినిమా ద్వారా హిందీ ప్రేక్షకులకు కూడా తన మార్క్ చూపించిన nayanthara ఇప్పుడు మళ్ళీ మెగాస్టార్ చిరంజీవితో ఒక భారీ సినిమా చేయబోతోందనే వార్త చక్కెర్లు కొడుతోంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి చేయనున్న మాస్ మరియు ఎంటర్టైనర్ చిత్రంలో హీరోయిన్గా నయనతారను తీసుకునే ప్లాన్లో మేకర్స్ ఉన్నట్టు తెలుస్తోంది. చిరుతో ఇప్పటికే సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ వంటి సినిమాల్లో స్క్రీన్ షేర్ చేసిన నయన్ మూడోసారి మెగాస్టార్తో స్క్రీన్పై మెరవనున్నదని టాక్. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాలో నటించేందుకు nayanthara భారీ రెమ్యూనరేషన్ డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. సమాచారం ప్రకారం నయన్ 18 కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్టు సినీ వర్గాలలో గుసగుసలు వినిపిస్తున్నాయి. రెమ్యూనరేషన్ విషయంలో ఎప్పుడూ కాంప్రమైజ్ చేయని nayanthara తాను ఉన్న సినిమా అంటే నచ్చిన బడ్జెట్తోనే చేస్తానని క్లియర్గా చెబుతోందట. అయితే నయనా బ్రాండ్ వాల్యూను బాగా అర్థం చేసుకున్న మేకర్స్ ఆమె పేరే సినిమాకి పెద్ద బడ్జ్ తీసుకురావచ్చని, ఆ డిమాండ్ సైతం అర్వించదగినదేనని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమా 2026 సంక్రాంతికి రిలీజ్ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. ఇప్పటికే అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం అంటూ విడుదల చేసిన సినిమా 300 కోట్లకు పైగా వసూళ్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది.
ఇప్పుడు అదే డైరెక్టర్, అదే ఫెస్టివల్ సీజన్, మెగాస్టార్ చిరంజీవి కలయికతో తెరకెక్కనున్న ఈ భారీ ప్రాజెక్ట్ బాక్సాఫీస్ వద్ద మళ్లీ చరిత్ర తిరగరాస్తుందా అన్నది ఆసక్తికర అంశం. ప్రస్తుతం మేకర్స్, nayanthara మధ్య చర్చలు ముగింపు దశలో వచ్చినట్లు సమాచారం. అతి త్వరలో చిరంజీవి, నయన్ కాంబోపై అధికారిక ప్రకటన రావచ్చని సినీ వర్గాలు చెబుతున్నాయి. Family audience, mass segment, youth అన్నిటినీ ఆకట్టుకునే కథాంశంతో వస్తున్న ఈ సినిమాతో nayanthara మళ్లీ తెలుగు ప్రేక్షకుల మనసులో తన స్థానం పునరుద్ధరించనుందా అన్నది చూసుకోవాలి.